భుజాశ్లేషాన్నిత్యం పురదమయితుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాలశ్రియమియం । స్వతః శ్వేతా కాలాగరుబహుళజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతికా ।
అమ్మా శాంభవి, నీ కంఠసీమను శివుడు తన బాహువులచే ఆలింగనం చేసుకొనగా నీలో కలిగిన గగుర్పాటుతో రోమాంచమైనది నీ ముఖమనే కమలము. ఆ కమలమునకు నీ కంఠము ఆధారమైన తామర తూడు అనిపిస్తుంది. నీ కంఠమున నీవు ధరించిన ముత్యాల మాల, నీవు అలదిన నల్ల అగరుగంధము, ఇవి రెండూ కలిసి తెల్లని ముత్యాలకు నలుపు రంగు సోకి నీలంగా కనిపించుచున్నవి. నీ కంఠము తామరతూడు చక్కదనముగా ఉన్నది. శ్రీచక్రపరంగా చూస్తే భుజాలు, కంఠం, హారం ఇవన్నీ శ్రీచక్రములోని వివిధ ఆవరణలకు ప్రతీకలు. భుజాలు పరాశక్తి యొక్క కార్యశక్తిని సూచిస్తాయి. కంఠం అంటే విశుద్ధి చక్రస్థానం. ఇది శబ్దబ్రహ్మ స్థానం, ఈశ్వరతత్వానికి దగ్గర. కుండలిని పరంగా ఇది విశుద్ధి చక్రస్థానం. కుండలిని శక్తి ఇక్కడికి చేరినప్పుడు శబ్దశక్తి పవిత్రమవుతుంది. భుజాల మధ్య శక్తి ప్రవాహం శివశక్తుల కలయికను సూచిస్తుంది. హారం అంటే ప్రాణశక్తి ఊర్ధ్వమాన దిశగా ప్రవహించడం. తత్వార్థం ప్రకారం దేవి శరీరంలోని ప్రతి భాగం బ్రహ్మాండంలోని ఒక తత్వానికి ప్రతిరూపం. కంఠం విశుద్ధి, భుజాలు క్రియాశక్తి, హారం అంటే చైతన్య ప్రవాహం. ఈ శ్లోకం ద్వారా పరాశక్తి యొక్క సౌందర్యం మాత్రమే కాక ఆధ్యాత్మిక మార్గంలో ఆమె శరీరం ఎంతగా చక్రాల తత్వాల ధ్యానానికి ఆధారమవుతుందో తెలియజేస్తుంది.
గలే రేఖాస్తిస్ర గతిగమక గీతైక నిపుణే వివాహవ్యానద్ధ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధమధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితినియమసీమాన ఇవ తే ॥
ఓ సంగీత మార్గస్వర రాగ నిపుణ జగజ్జనని, నీ కంఠమందు కనబడు మూడు భాగ్యరేఖలు వివాహ సమయమందు శివునిచే కట్టబడిన బహుతంతు అనగా దారముల నిర్మిత సూత్రములను గుర్తుకు తెచ్చుచు నానా విధములైన మధురములైన రాగములకు ఆశ్రయస్థానములై షడ్జమ మధ్యమ గాంధార గ్రామముల ఉనికి యొక్క నియమము కొరకు ఏర్పరిచిన సరిహద్దు వలె ఉన్నట్లు శోభాయమానంగా ప్రకాశించుచున్నవి. శ్రీచక్రపరంగా వీటిని ధ్వనిశక్తి కేంద్రముగా భావించవచ్చు. నీ శక్తులు శ్రీచక్రంలోని లోపలి ఆవరణలలో శబ్ద సృష్టికి ఆధారమైన భిన్న తత్వాలకు అనుగుణంగా ఉన్నాయి. ధ్వనిశక్తి శ్రీచక్రములో మధ్యస్థానములోని మాట, శబ్ద, సంకల్ప తత్వాలకు సమీపంగా ఉంటుంది. కుండలిని పరంగా ఈ మూడు కంఠరేఖలు మన గొంతులోని విశుద్ధి చక్రములో ఉన్న నాడులకు ప్రతీకలు. కుండలిని శక్తి ఈ చక్రాన్ని ఆవరించి ఉన్నప్పుడు మన శబ్దం, గానం, వాక్కు శుద్ధమవుతుంది. ఇది శబ్ద బ్రహ్మ స్థాయి, అంటే శబ్దమే బ్రహ్మస్వరూపమన్న భావనకు అనుగుణంగా ఉంటుంది. తత్వార్థంగా ఈ మూడు రేఖలు మానవ శరీరంలోని త్రిగుణాలను అనగా సత్వ, రజస్, తమస్ కూడా సూచిస్తాయని భావించవచ్చు. ఈ రేఖలు శబ్ద రాగ భావాలను నియంత్రిస్తూ గానం అనే సృష్టి ప్రక్రియకు ఒక పరిమితిని కల్పించే విధంగా ఉంటాయి. సారాంశంగా చెప్పాలంటే ఈ శ్లోకం ద్వారా అమ్మవారి గొంతుపై కనిపించే మూడు రేఖలు ఆమెలోనున్న శబ్దశక్తి యొక్క పరాకాష్ఠను, సంగీత తత్వమైన ఆమె అఖండాధిపత్యాన్ని మరియు కుండలిని శక్తి విశుద్ధి స్థితిని సూచిస్తున్నట్లు మనం గ్రహించవచ్చు. శ్రీచక్రంలోని ధ్వనిమయ కోణాన్ని స్ఫురిస్తూ పరాశక్తి యొక్క ఒక సున్నితమైన కానీ శక్తివంతమైన రూపాన్ని మన ముందు ఉంచుతుంది.
మృణాలీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమథనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా ॥
ఓ జగన్మాత, తామర తూడువలే మృదువైన నీ నాలుగు భుజముల యొక్క చక్కదనమును చూచి బ్రహ్మ పూర్వం తనదైన ఐదో శిరస్సును గోటితో గిల్లివేసిన శివుని గోళ్లకు భయపడుతూ తన నాలుగు తలలకు నీ నాలుగు హస్తముల నుండి అభయం కోర్చు స్తుతించుచున్నాడు. శ్రీచక్రపరంగా వివరణ. ఈ నాలుగు భుజాలు శ్రీచక్రంలో చతుశ్శక్తులు అనగా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, పరాశక్తి వీటికి ప్రతీకలుగా భావించవచ్చు. శ్రీచక్రంలో కేంద్ర బిందువు నుండే ఈ శక్తుల ప్రభావం అన్ని దిక్కులకు విస్తరిస్తుంది. అమ్మవారి భుజాల నుంచి పుష్కలమైన శక్తి వ్యాప్తి చెందుతుంది. ఇది భక్తులకు కరుణగా, దుష్టులకు శిక్షగా పనిచేస్తుంది. కుండలిని పరంగా నాలుగు భుజాలు మన లోపల ఉన్న నాలుగు ముఖ్యమైన నాడీ శక్తులైన ఇడ, పింగళ, సుషుమ్న మరియు దశమద్వారం అనగా బ్రహ్మరంధ్రమును సూచిస్తాయి. కుండలిని శక్తి ఈ నాలుగు మార్గాలలో రక్షణాత్మకంగా ప్రయాణిస్తూ సాధకునికి అభయం కలిగిస్తుంది. నఖాల కాంతి అంటే శక్తి ప్రకాశం. ఇది చీకట్లను పారద్రోలే శక్తిని సూచిస్తుంది. తత్వార్థంగా ఇది ఒక సార్వభౌమ తత్వానికి సూచన. పరాశక్తి భయాన్ని తొలగించే అధికారం కలిగినది. నాలుగు భుజాలు నాలుగు దిశలను, నాలుగు విద్యాతత్వాలను లేదా నాలుగు వేదాలను సూచించవచ్చు. అమ్మవారు రక్షణ, జ్ఞానం, శాంతి, ధర్మాన్ని సమదృక్కోణంలో అందించే దేవతగా ప్రతిష్ఠితురాలు. సారాంశంగా ఈ శ్లోకం మాతృశక్తి యొక్క రక్షక స్వరూపాన్ని, అందాన్ని మరియు అన్ని దిక్కులలో సమానమైన ప్రభావాన్ని విస్తరించడమే కాకుండా శ్రీచక్రంలో ఆమె చతుశ్శక్తుల ప్రబలతను, కుండలిని మార్గంలో జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. అమ్మవారి భుజాలు భక్తులకు శరణు, రక్షణ అని అర్థం. అమ్మవారి రక్షణ పొందినవారు అహంకారాన్ని విడిచిపెట్టి ఆధ్యాత్మిక మార్గంలో మెరుగుగా ఎదగడం సాధ్యమవుతుంది. ఈ మార్గం చివరికి మనలోని దైవత్వంతో ఐక్యమయ్యే స్థితికి తీసుకెళ్తుంది. సాధారణంగా చెప్పాలంటే అహంకారం మనిషి పతనానికి దారితీస్తుంది. దేవిని ఆశ్రయించినప్పుడు ఆమె కరుణతో మనలోని అహంకారాన్ని తొలగించగలుగుతాం.
అప్పుడు మన జీవితం భక్తి, జ్ఞానం, శాంతితో నిండిపోతుంది.
నఖానాం ఉద్యోతైః నవనలినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథముమే। కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచణం।
తల్లి కాత్యాయని, సూర్యోదయ కాలమున వికసించుచున్న కొత్త తామర పువ్వు కాంతిని పరిహసించుచున్నవా అన్నట్లు ఉన్నవి నీ గోర్ల యొక్క కాంతులు. ఇంత అందమైన కాంతులు గల గోర్లతో ఉన్న నీ హస్తముల యొక్క సౌందర్యమును ఏ ప్రకారంగా అలంకార శోభితంగా వర్ణించగలను? ఒకవేళ కమలములను తన పాదపీఠముగా చేసుకున్న లక్ష్మీదేవి చరణములకు అలంకరింపబడిన పారాని అంటుట వల్ల లేత ఎరుపు రంగుకు వచ్చిన కమలములు కొంతవరకు నీ చేతుల గోర్ల యొక్క ఎరుపు కాంతితో పోల్చుటకు అవకాశం ఉన్నదేమో. శ్రీచక్రపరంగా ఈ శ్లోకములోని హస్తభాగం శ్రీచక్రంలో శక్తి ప్రవాహానికి ప్రధాన మార్గాలు, అంటే కర్మశక్తి, దయాశక్తి, సంకల్పశక్తి. ఈ మూడు శక్తుల నిర్వహణకు సూచన. అమ్మవారి చేతులనేవి దేవతా క్రియాశక్తికి మూలం, అంటే భక్తులకు అనుగ్రహం అందించే మార్గం. చేతి గోర్లు అద్భుత కాంతిని వెలువరిస్తున్నాయని వర్ణించడం వల్ల ఆ కాంతి పరాశక్తి యొక్క అనుగ్రహ స్వరూపం అనే భావన వ్యక్తమవుతుంది. కుండలిని పరంగా చేతులు మరియు గోర్లు శరీరంలోని ప్రాణవాహికల చివరిలో ఉండే శక్తి కేంద్రాలు. కుండలిని శక్తి నాడీ మార్గం ద్వారా ప్రవహించి చేతుల వరకు చేరినప్పుడు శక్తి కాంతిగా ప్రసరిస్తుంది. ఇది సాధకునిలో శక్తి వికాసాన్ని, అంతర్గత చైతన్యాన్ని సూచిస్తుంది. చేతుల గోర్ల కాంతి అంటే శక్తి చరమావస్థకు చేరి వెలువడే ప్రభ. ఇదే శక్తిపాతం. తత్వార్థంగా గోర్ల కాంతి అంటే దివ్య చైతన్య వెలుగుకు ప్రతీక. దీనిని కామకళాతత్వంతో కూడా అనుసంధానం చేయవచ్చు. ఇది అనుగ్రహాన్ని సంకేతంగా సూచిస్తుంది. లక్ష్మీదేవి పాదాల అలంకారము మరియు అమ్మవారి చేతుల ప్రకాశం మధ్య పోలిక చెప్పడం ద్వారా ఈ శ్లోకం శక్తి అంటే పార్వతి మరియు శ్రీ అంటే లక్ష్మి యొక్క తత్వసామ్యం కూడా సూచిస్తుంది. అంటే ఇది ఆదిశక్తి యొక్క సంపూర్ణత, దివ్యత మరియు అనుగ్రహ ప్రసారాన్ని తెలియజేస్తుంది. సారాంశంగా ఈ శ్లోకం అమ్మవారి చేతుల గోర్ల కాంతిని ఒక అద్భుతమైన దివ్య తేజస్సుగా వర్ణించి దానిని లక్ష్మీదేవి పాదకాంతితో మాత్రమే కొంత పోల్చదగినదిగా పేర్కొంటుంది. శ్రీచక్రంలో ఇది అనుగ్రహ శక్తుల వెలిసే స్థలానికి సూచన. కుండలిని పరంగా ఇది శక్తి ప్రసరణ చివరి స్థితికి సంకేతం. తత్వార్థంగా ఇది దివ్యత్వము, కరుణ మరియు శక్తి ప్రకాశానికి ఒక రహస్య భిన్నత్వ రూపం.